హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి ఆకుకూర పప్పు అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ అయితే పెట్టుకొని కుక్కర్లో చేస్తున్నానండి. ఆయిల్ అయితే వేసుకున్నాను, ఆయిల్ వేడవుతుంది. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి జీలకర్ర, కొద్దిగా ఆవాలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసుకున్నాం. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కరివేపాకు, ఒక రవ్వ కరివేపాకు వేసుకోవాలి. బాగా కలుపుకొని ఇవి వేగాలి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కచ్చాపచ్చ దంచుకున్న వెల్లుల్లి అయితే వేసుకోవాలండి. ఇలా దంచి వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది వెల్లుల్లి వేయడం వల్ల. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు అయితే కొద్దిగా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు పప్పును ఆకుకూర అయితే వేసేసుకుందాం. ముందుగా నానబెట్టి పెట్టుకున్న కందిపప్పు అయితే వేసేసుకుంటున్నాను. అలాగే కడిగి పెట్టుకున్న ఆకుకూర కూడా వేసేద్దాం. ఇలా మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుంటే ఆకు మొత్తం మనకి ఫ్రై అయితే అవుతుందండి, దగ్గరగా అయిపోద్ది. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. ఇదిగోండి, ఆకుకూర అంతా దగ్గరికి అయితే అయ్యింది. ఇప్పుడు ఇందులోకి పసుపు, ఉప్పు, కారం అన్నీ యాడ్ చేసుకుందాం. ముందుగా వచ్చేసి టమాటా అయితే యాడ్ చేసుకుందాం. ఇందులోకి వచ్చేసి పసుపు, కారం, అవి వచ్చేసి కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. దీన్ని బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇలా ఒక నిమిషం తర్వాత ఫ్రై అయిన తర్వాత వాటర్ అయితే ఉడకడానికి సరిపడగా వేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్స్ అయితే పెట్టుకుందాం. ఇప్పుడైతే వాటర్ వేసుకున్నాం కదండి, కుక్కర్ మూత పెట్టుకొని విజిల్స్ అయితే పెట్టుకుందాం. విజిల్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు కుక్కర్ మూత అయితే తీసి చూద్దాం. ఇదిగోండి, మనకైతే ఆకుకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. సింపుల్గా అయిపోద్ది, చాలా ఇష్టంగా కూడా తింటారు, అంతే రుచిగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.